శ్రీరామకృష్ణ. శ్రీరామకృష్ణుల ఆచరణాత్మక సందేశము. భిన్నత్వంలో ఏకత్వము. ఒకటి తరువాత సున్నాలు జోడించిన కొద్దీ దాని విలువ పెరుగుతూ వస్తుంది. కానీ ఆ ఒకటి తీసివేస్తే సున్నాలకు విలువ లేదు. అదేవిధంగా భగవంతుని త్యజించే ప్రపంచంలోనివన్నీ నిరర్థకాలే. జై శ్రీరామకృష్ణ. ఒకసారి గురుదేవులు ఇలా అన్నారు: నేను ఆనందమయి అయిన జగన్మాతను ఉన్నత కుటుంబాలకు చెందిన స్త్రీలలోనూ, కలకత్తా వీధుల్లో తిరగాడే వేశ్యలలోనూ ఒకే విధంగా గాంచగలుగుతున్నాను. దిండు గలీబులు వివిధ రంగుల్లో కనిపిస్తున్నా లోపల ఉన్న ప్రతి ఒక్కటి అయినట్లు మానవుల్లో వివిధ రకాల సాధువులు, దుష్టులు. వారు వివిధముగా నలుపు తెలుపు రంగుల్లో గోచరిస్తున్నా అందరిలోనూ భగవంతుడు విరజిల్లుతున్నాడు విరాజిల్లుతున్నాడు. గురుదేవులు ఇలా అనేవారు: సమస్తము భగవంతుడే, జీవులంతా భగవత్ స్వరూపాలే. మానవులంతా నిజాయితీ గలవారైనా కాకపోయినా అందరూ ఆయన స్వరూపమే. భగవంతుడు కాటు వేసే పాముని నేనే, ఆ విషాన్ని తొలగించగల గరుడిని నేనే అని అంటాడు. అంతేకాదు, న్యాయాధిపతి అయిన తీర్పుని ఇచ్చేది నేనే, యుద్ధం చేసే సిపాయిని నేనే అని అంటాడు. దీని అర్థం సర్వం సమస్తం భగవంతుడే అని. ఒక ఇంటిని దోచుకోవాలనుకునే దొంగలోనూ భగవంతుడున్నాడు. ఆ భగవంతుడే ఇంటి యజమానికి దొంగ దొంగరాక పట్ల అప్రమత్తతను కలిగిస్తాడు. భగవంతుడి ఇచ్ఛ లేనిదే ఏది జరగదు. జై శ్రీరామకృష్ణ.